గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్ప, గణపతి బప్ప.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సేవా కార్యక్రమం అధ్యక్షులు, నగర అధ్యక్షులు రమేష్ గారు మరియు రాధాకృష్ణారెడ్డి గారు, అలాగే విజయ్ కుమార్ గారు, విద్యాసాగర్ గారు, ఈ అందరి సమక్షంలో వినాయక నవరాత్రుల సందర్భంగా మనము ప్రజలకు ఏ రకమైన సేవలు అందించాలి, హిందూ సంప్రదాయం గురించి ఏ రకంగా మనము వారికి ఏ రకంగా సేవలు మనం చేయడము, వారికి సూచనలు సలహాలు ఇవ్వడం ద్వారా మొదటిగా గణపతి బొప్ప విఘ్నేశ్వరుడు మనకు చేసుకునే వినాయక చవితి ఏంటంటే పుట్టినరోజు సందర్భంగా వినాయక చవితిని మనము నిర్వహించుకుంటాం. ఈ సందర్భంలో ప్రజలు, హిందువులు, యువతలు యువత మనం ముందుకు రావాలని, హిందూ మత సంప్రదాయాన్ని కాపాడాలని, హిందువులను చైతన్యవంతం చేయాలని, ఆ రకంగా మనము భగవంతుణ్ణి, ఈ విఘ్నేశ్వరుని కొలుచుకుంటాము. వినాయక చవితి గణేశుడు జన్మించిన రోజు ఈ వినాయక చవితిని హిందువుల పండుగగా మనము జరుపుకుంటాము. ఈ హిందూ పండుగ భాద్రపద మాసం శుక్ల చతుర్దశి నాడు ఈ జరుపుకుంటారు. ఆ రోజు ప్రజలు వినాయకుడిని పూజిస్తారు, ఆయన ఆశీస్సులు కోరుకుంటూ. ఎందుకంటే మన వాళ్ళ ఆశీస్సులు అందుకుంటే వారు పుట్టినరోజు వారు కూడా కష్టపడి ఇబ్బందులు పడి పూజలు చేసింది కాబట్టి వారు కూడా మనం ఆ రకంగానే మనం కూడా ప్రజలు కూడా ఆ రకంగా మనము ఆశీస్సులు అందుకొని వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు పొందుతూ మనం కూడా ఆ రకంగానే హిందూ మత సంప్రదాయ ప్రకారం యువతలు మనము అందరం కలిసి హిందూ మత సంప్రదాయాన్ని కాపాడుకోవాలని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మనము ఈ సంకల్పం నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు విశ్వ హిందూ పరిషత్ సంఘం అధ్యక్షులకు మరియు కార్యవర్గ సభ్యులకు నా యొక్క శుభాభివందనలు. వారికి నాకు నా శాయశక్తుల నేను కూడా సేవలు అందించడానికి, సేవ చేయడానికి మీతో పాటు ఇంకా కొత్త వారిని చేర్పించడానికి కూడా ముందుకు వస్తాను. నాకు చేతనైనంత నేను ఈ విశ్వ హిందూ పరిషత్ సమాజానికి సేవ చేయడానికి నేను తోడ్పడతానని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. గారికి కూడా మనం ఈ మీడియా సందర్భంగా తెలియపరుస్తున్నది ఏమనగా, ప్రతి వినాయకుడు గణపతి నవరాత్రులు ముగిసిన తర్వాత ఉత్సవ కమిటీ ద్వారా వినాయకుడు చెరువులోకి మానకుంట కానీ, చింతకుంట కానీ, కొత్తపల్లి కానీ ఈ ఈ ఏరియాలకు తరలిస్తున్న సందర్భంలో అక్కడ మధ్య దారిలో ఈ ఎలక్ట్రిసిటీ వైర్లు కిందికి పడి ఇబ్బందులకు గురి అయి ఏదైనా షాక్ వచ్చే అవకాశం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు ఎనుగుర్తి రమేష్, కరీంనగర్ పట్టణ అధ్యక్షుడు. ప్రతి భారతీయుడు గుండెల నిండుగా ఏదైనా పండగ చేసుకుంటున్నారంటే అది గణేష్ గణేష్ పండగ. దానికి ఏంటంటే ప్రతి ఏ ఒక్కటి మనము చేయాలన్నా కూడా ప్రతి దానికి మనము గణేష్ను పూజించిన తర్వాతనే మిగతా కార్యక్రమాలు అన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆది దేవుడుగా మనకు ఒక మన ప్రతి ఒక్క హిందూ బంధువుకు ప్రతి ప్రతి విషయంలో ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా కూడా గణేష్లే. కాబట్టి మనకు ప్రకృతి కూడా ఇది కరెక్ట్గా సహకరించేటువంటి సమయం కాబట్టి గత సనాతన ధర్మం నుండి మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మన పండుగలను ఈ ఉత్సవాన్ని రూపంలో మనం ప్రతి సంవత్సరము నిరాటంకంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. మా అందరి సమక్షంలో ప్రతి ఒక్కసారి ఒక ఉత్సవానికి ఒక కమిటీ అధ్యక్షునిగా మేము ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఈసారి గొప్పు శ్రీహరి గారిని గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అన్ని అన్ని మన గణేష్ ఉత్సవాలలో అన్ని సంఘాలతో పాటుగా మన బజరంగ్ దళ అయితేనేమి, మన విశ్వ హిందూ పరిషత్ అయితేనేమి, అన్నీ కూడా కలిసికట్టుగా ఒకే జట్టుగా మన హిందూ యొక్క ధర్మాన్ని, హిందువుల యొక్క ఐక్యతను చాటుకునేటువంటి చేసుకునేటువంటి ఏకైక పండుగ మనకు గణేష్ ఉత్సవాలు. కాబట్టి ఇరవై ఏడు నుంచి జరగబోతున్నటువంటి ఉత్సవాలలో మేమందరం కూడా తప్పకుండా మీ అందరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా, అది ఎప్పుడైతే మనము ఒక విజయ యాత్రగా, తర్వాత ఒక శోభాయమానంగా మన లోపల ఉన్నటువంటి మన హిందుత్వానికి ఉన్నటువంటి ఒక చక్కటి మనకు ఉన్నటువంటి ఆల్రెడీ ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా చేసుకుంటున్నటువంటి ఈ పండుగకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని అధికారులతో పాటుగా అందరికీ కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మాకంటూ ఒకటే ఒకటి హిందూ ధర్మం కాపాడుకునే దిశలో, మా సనాతన ధర్మాన్ని కాపాడే దిశలో మేము ప్రతి విషయంలో మేము ముందుంటామని చెప్పేసి మాకు అందరు కూడా అధికారులు అనధికారులు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you అనడం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.